హలో నమస్తే, journalist ynr. Harirama Jogaiah గారు మరో లేఖ రాశారు. హరిరామ జోగయ్య గారి తనయుడు సూర్యప్రకాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తరువాత ఆయన రెస్పాన్స్ ఏంటి అనేది ఆసక్తి కలిగిస్తున్న నేపథ్యంలో తాజాగా హరిరామ జోగయ్య గారు లేఖ రాశారు. ఆ లేఖ మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఇంతకుముందులాగే. ఆయన ప్రకటన ఏంటంటే, నేను చచ్చేంత వరకు జనసేనతోటే ఉంటానని ఇప్పటికే ప్రకటించాను. pawan kalyan రాష్ట్రాధికారంలో భాగస్వామి అయ్యే వరకు నా పోరాటం ఆగదనేది నేను చేసిన ప్రతిన. నా ఈ ప్రతిన గురించి లేఖల ద్వారా janasena అధిపతి ఎదుగుదలకు నిష్కలంగా నేను చేస్తున్న ప్రయత్నాన్ని ప్రశ్నిస్తున్నారు కొందరు janasena జన సైనికుల అధికార ప్రతినిధులనేవారు. pawan kalyan అధికారం చేపట్టవలసిన అవసరాన్ని కూడా గ్రహించలేని chandrababu, chandrababu తనయుడు లోకేష్ల యొక్క భవిష్యత్తును మాత్రమే కోరుకునే కొందరు నన్ను, నా చర్యలను వివిధ మాధ్యమాల ద్వారా విమర్శిస్తూ ఉన్నారు. వీరు janasena గొడుగులో ఉండే తెలుగుదేశం కోవర్టులు మాత్రమే అంటాను నేను. pawan kalyan భవిష్యత్తును కోరుకోని chandrababu భవిష్యత్తును మాత్రమే కోరుకునే వీరి ప్రవర్తనను ఇంతకంటే ఏమనాలి? ఎవరు ఏ విధంగా ప్రవర్తించినా నేను మాత్రం నా పని చేసుకోదలిచాను. నాకు కావలసిందల్లా pawan kalyan రాజకీయ ఎదుగుదల, రాజ్యాధికారం దక్కించాలనే కాపులు, బడుగు బలహీన వర్గాల ఆశలకు నీరు పోసి పెంచటమే. సో జోగయ్య గారు ఈ లేఖ ద్వారా తాను pawan kalyan తోటే ఉన్నాను, pawan kalyan తోటే ఉంటాను అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. అదే సమయంలో తనను విమర్శిస్తున్న వాళ్ళు జనసేనలో ఉన్న tdp కోవర్టులు అనేది ఆయన చేస్తున్న విమర్శ. జనసేనలో ఉండి janasena అధినేతగా ఉన్న pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలను, ఆయనకు అధికారంలో భాగస్వామ్యం కావాలను, ఆయనకు పవర్ షేరింగ్ కోసమో డిమాండ్ చేయకుండా అటువంటి డిమాండ్ చేస్తున్న నన్ను విమర్శిస్తున్నారు అంటే వాళ్ళు chandrababu naidu గారు, నారా లోకేష్ గారి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నట్లుగా భావించవలసి ఉంటుంది. నారా లోకేష్, chandrababu naidu గారి ప్రయోజనాల కోసం పనిచేస్తూ జనసేనతో ఉంటున్న వాళ్ళు tdp కోవర్ట్లు అవుతారు తప్ప janasena అధినేత శ్రేయోభిలాషులు ఎలా అవుతారు అనేది చేగొండి హరిరామ జోగయ్య గారు వేస్తున్న ప్రశ్న. ఇదే సమయంలో ఆయన ఈ లేఖలో తన కుమారుడు ycp లో చేరడానికి సంబంధించిన అంశాన్ని ప్రస్తావించలేదు. నిజానికి ఆ అంశాన్ని ప్రస్తావిస్తారనుకున్నాను. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరారు? కుమారుడు నిన్న మొన్నటి వరకు janasena పిఏసీ మెంబర్గా ఉన్నారు. సో అటువంటి వ్యక్తి జనసేనకి ఎందుకు రాజీనామా చేశారు? రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్ళారో కూడా హరిరామ జోగయ్య గారు సమాధానం చెప్పి ఉండవలసింది. బట్ అటువంటి సమాధానాన్ని ఆయన చెప్పలేదు. సో జనసేనలో ఉండి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారు అని janasena నేతలను విమర్శిస్తున్న క్రమంలో janasena పార్టీలో పనిచేసి జనసేనని వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తన కుమారుడి గురించి ఏం చెప్తారు ఆయన?
దానికి కూడా సమాధానం చెప్పాలి కదా. ఆ సమాధానం మాత్రం ఆయన దగ్గర నుంచి కనపడట్లేదు. సో ఆయన చెప్తున్నదల్లా ఒకటే, ముందు నుంచి చెప్తున్న ఒక్క పర్టికులర్ లైన్లో మాత్రం జోగయ్య గారు క్లియర్గా ఉన్నారు. ఆ పర్టికులర్ లైన్ ఏంటి, ఆ పర్టికులర్ క్లియర్ ఇష్యూ ఏంటి అంటే pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలి, pawan kalyan గారికి పవర్లో షేర్ కావాలి. ఈ పర్టికులర్ ఇష్యూ పైన గడిచిన కొన్ని నెలలుగా ఆయన లేఖలు రాస్తూ ఉన్నారు. లేఖలు రాయడం మాత్రమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తూ వస్తున్నారు. విమర్శలు చేయడం మాత్రమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించిన అంశం పైన కోర్టులో న్యాయ పోరాటం కూడా చేస్తూ ఉన్నారు. సో ఇన్ని పోరాట ఇన్ని చేస్తున్న క్రమంలో కూడా tdp తో పొత్తు ప్రకటన కంటే ముందు కూడా, tdp తో పొత్తు ప్రకటన తర్వాత కూడా, tdp తో పొత్తు ప్రకటన తర్వాత నారా లోకేష్ స్టేట్మెంట్ తర్వాత కూడా ఆయన సింగిల్ లైన్ కంటిన్యూస్గా రాస్తూ వస్తుంది, కంటిన్యూస్గా చెప్తూ వస్తుంది, కంటిన్యూస్గా డిమాండ్ చేస్తూ వస్తుంది, కంటిన్యూస్గా ఆకాంక్షిస్తోంది పవన్ కళ్యాణ్కి పవర్లో షేర్ ఉండాలి అని. దానికోసం ఫైట్ చేస్తానంటున్నారు, అదే తన ప్రతినగా చెప్తున్నారు. సో చూడాలి జోగయ్య గారు రాసిన ఈ లేఖ పైన janasena ఏ రకంగా స్పందిస్తోంది అని.